హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దిశలు మారుస్తున్న తుఫాన్, అత్యంత బలమైన తుఫానుగా సెన్యార్ తుఫాన్ మారే అవకాశం ఉందని ఇటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశం ఉందని, రాత్రిపూట చలి తీవ్రత కూడా ఎక్కువగానే ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 26 తర్వాత తెలుగు రాష్ట్రాలపై తుఫాను ప్రభావం ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలకి మరొక భారీ తుఫాను ముప్పు పొంచి ఉందని, నవంబర్ 24వ తేదీన ఇటు దక్షిణ అండమాన్ సమీపంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది మరింత బలపడి వాయుగుండంగా, ఆ తర్వాత తుఫానుగా కూడా మారే అవకాశం ఉందని, తుఫానుగా మారిన తర్వాత కూడా మరింత బలపడి ఇది సూపర్ సైక్లోన్గా కూడా మారే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. సూపర్ సైక్లోన్ అంటే పెను తుఫాను అని అర్థం. ఇలాంటి తుఫాన్లు బంగాళాఖాతంలో చాలా అరుదుగా వస్తూ ఉంటాయని, అంతకుముందు వచ్చిన హుద్హుద్, తిత్లీ వంటి తుఫాన్లు ఈ కోవలోకే వస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ నవంబర్ 30వ తేదీన లేదా డిసెంబర్ 1వ తేదీన ఇటు కోస్తాంధ్రలో కానీ, ఒకవేళ దిశ మార్చుకుంటే అటు ఒరిస్సా, బంగ్లాదేశ్ వైపు కూడా వెళ్ళిపోయే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది తీరం దాటే సమయంలో 150 నుండి 200 కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉందని, ఇది ఎక్కడ తీరం దాటితే అక్కడ బీభత్సం చేసే అవకాశం ఉందని, ఇటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ ఎక్కడ తీరం దాటేది మరొక 2-3 రోజుల్లో మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉందని, ఈ తుఫాన్ రోజుకో దిశలో వెళ్తున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ ప్రభావంతో నవంబర్ 26వ తేదీ నుండి తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పడే అవకాశం ఉందని, ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు రాయలసీమ జిల్లాలో కూడా ఈ తుఫాన్ ప్రభావంతో చాలా చోట్ల వర్షాలు పడే అవకాశం ఉందని రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఒకవేళ ఈ తుఫాన్ దిశ మార్చుకుని అటు ఒరిస్సా, బంగ్లాదేశ్ వైపు వెళ్ళిపోతే మాత్రం తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు తక్కువగానే ఉండే అవకాశం ఉందని, ఈ తుఫాన్ తీరం దాటే ప్లేస్ను బట్టి అటు తెలంగాణలో కూడా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు వచ్చే తుఫాన్ పట్ల ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ అత్యంత శక్తివంతమైన తుఫాన్ అని 150 నుండి 200 కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు వీచే అవకాశం ఉందని, చాలా చోట్ల తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉందని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే వారం రోజులు కూడా కాస్త ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండే అవకాశం ఉందని, రాత్రిపూట చలి తీవ్రత మాత్రం మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 26వ తేదీ నుండి మాత్రం తుఫాను ప్రభావం తెలుగు రాష్ట్రాలపై ఉండే అవకాశం ఉందని, ఇది అత్యంత శక్తివంతమైన తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ ఎక్కడ తీరం దాటేది అనేది మరొక 2-3 రోజుల స్పష్టత వచ్చే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, ఇది ఎక్కడ తీరం దాటితే అక్కడ తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.